ఏక్తా ఫ్యాషన్స్ నుంచి సెకండ్ వీడియో.
Second video.
First video ఎలా ఉంది?
చాలా రెస్పాన్స్ బాగుంది, సూపర్ రెస్పాన్స్.
రెస్పాన్స్ వచ్చిందా? సో వచ్చారా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారా?
ఆర్డర్లో పెట్టుకున్నారు, ఇంకా వచ్చారు కూడా చాలా మంది.
వచ్చారు కూడా. ఓకే, నిజంగా చెప్పాలంటే మీరు చాలా తక్కువ ప్రైజెస్ ఇచ్చారు, వచ్చారు అది.
బాగానే ఉంది. మా రేటుకి ఎవరైనా వస్తారు.
And Guntur Vaishnavi wholesale cloth market B బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, Ekta fashions.
Ekta fashions 133.
Shop number 130. మరి ఈరోజు స్పెషల్స్ ఏంటండి?
చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఐటమ్ చూపిస్తాను.
సరే మేడం.
ఇది 3 పీస్ కట్,
సో ఫస్ట్ అయితే మనము 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి.
3 పీస్
అండ్ సైడ్ వచ్చేసరికి మనకి సైడ్ కట్స్ అయితే వస్తాయి అనమాట. విత్ మనకి వచ్చరికి ఇలా cut border and lace border and మనకి వచ్చరికి డ్రెస్ మీద అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వరకు. నెక్ చూపిద్దామా?
నెక్
అండ్ నెక్కి వచ్చేసరికి మనకి మంచి వి షేప్లో అండ్ మనకి వర్క్ అయితే వచ్చింది. Hands
hands in 3/4
3/4 hands and hands border కూడా మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి ప్లాజో వైట్ బాటము విత్ మనకి దుపట్టా వచ్చేసరికి Pure లెనిన్లో అండ్ మనకి వచ్చేసరికి జెరీ దుపట్టా అయితే వచ్చిందనమాట.
dupatta.
సో చూస్తున్నారు కదా, జెరీ దుపట్టా అయితే వచ్చింది, చాలా బాగుంది.
Colours ఉన్నాయి.
ఇది వైట్ స్పెషలే కాదండి, ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. Sky blue, lemon yellow colour, beautiful pink, sky blue shade, peach colour. ఓవరాల్గా 6 కలర్స్. సైజెస్ ఏంటండి?
L to XXL, M to XXL.
M to XXL, medium large XL, 2XL సైజెస్లో ఈ డిజైనర్ పీస్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ కూడా new year and 31st night అలా సెలబ్రేషన్స్ టైమింగ్స్లో ఇలాంటి పేస్టల్ కలర్స్ చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ అంటే నేను 860 రూపీస్లో అమ్మాము ఇప్పుడు. ప్రజెంట్ అయితే 399లో పెట్టేస్తున్నాం.
399 only, 33399 only అనమాట. సూపర్ ప్రైస్ అండి, సూపర్ సూపర్ సూపర్. అసలు ఈ ప్రైస్కి మనం ఎంత తిరిగినా వీడియోస్ చేయలేము. And really reasonable price, single కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే
3 pieces 399, 2 399, 399.
399 only అనమాట. ఏక్తా ఫ్యాషన్స్ షాప్ నెంబర్ 133. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపో.
Palazzo, only palazzo, only palazzo పై.
Only palazzo size
Size ఇది 4XL 5XL వాళ్ళకి కూడా సరిపోయింది.
okay okay, stretch అవుతూ ఉంటుంది అనమాట.
stretchful, స్ట్రెచ్ ఉంటుంది. ఎవరి సైజుకు ఉంటే వాళ్ళకి సరిపోయింది. కలర్స్ ఉన్నాయి, గోల్డ్ వస్తుంది, black ఉంది, ఈ కలర్ ఉంది, green, navy blue, red, white,
Okay, black colour, bottle green, navy blue, red colour, coffee colour, chocolate shade and mehndi green. So white colour అవైలబిలిటీలో ఉంది. అండ్ ఓకే, ఇలా అనమాట.
బ్లాక్ ఉంది అవైలబుల్.
పింక్ అని, బ్లాక్ అని, మెహందీ షేడ్ అని ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. 3XL 4XL వాళ్ళ వరకు స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, స్ట్రెచ్ అవుతూ ఉంటుంది అనమాట.
స్ట్రెచింగ్.
అండ్ మనకి వచ్చరికి ప్లాజో ఎంత పడుతుందండి ప్రైస్?
ఇదిగో ఇది 200 99 రూపీస్ ఓన్లీ, 99 రూపాయలు ఓన్లీ, 99.
99 రూపాయల? మామూలుగా ఇవ్వలేదుగా, ఒకసారి ఇవ్వండి.
ఇదిగో చూసుకోండి, ఫ్యాబ్రిక్ చూసుకో,
అసలు ఏమొస్తుంది 99 రూపాయలకి? ఇంత మంచిది ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ అసలు, చాలా బాగుంది.
స్టిచ్చింగ్ కూడా బాగుంది.
అవును.
స్టిచ్చింగ్ చాలా నంబర్ 1 స్టిచ్చింగ్.
సూపర్ సూపర్. అసలు 99 రూపాయలు అంటే అసలు అన్బిలీవబుల్.
కలర్స్ ఉన్నాయి, ఫుల్ కలర్స్ ఉన్నాయి. కావాలంటే ఆర్డర్ పెట్ట.
అండ్ ప్రైస్ అదిరిపోయింది అసలు. అండ్ అసలు తప్పకుండా తప్పకుండా అయితే విజిట్ చేయండి ఏక్తా ఫ్యాషన్స్కి. సూపర్ అండి. అమ్ముకునే వాళ్ళైతే తీసుకెళ్తే చక్కగా కొంచెం లాభానికి 150, 160 అలా అమ్ముకోవచ్చు.
లాభం.
అసలు 200 వరకు అమ్ముకున్నా కూడా నష్టం లేదు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ కలెక్షన్ అండి.
అంబ్రెలా టాప్స్ ఉంది. గేర్
అంబ్రిల్లా టాప్స్ ఉంది. గెరా వచ్చింది కిందంతా కూడా. ఇదిగోండి, గెరాకి మనకు వచ్చేసరికి 3 లేయర్స్ అనేది వచ్చింది. నెక్ దగ్గర వచ్చేసరికి మనకి సీక్వెన్స్ అండ్ మనకి వచ్చేసరికి సిల్వర్ లేయర్ వరకు. హ్యాండ్స్ కూడా మనకి ఇలా లేయర్ లాగా వచ్చింది. సైజెస్ ఏమున్నాయండి?
L to M to double XL.
Medium, large, XL, 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
But ఒక నిమిషం, దానిలో సైజ్ అంటే చాలా ఒరిజినల్ బ్రాండెడ్ సైజ్. మీకు ఇది ఎల్ కావాలంటే ఎక్సెల్ వాళ్ళకి సరిపోయిద్ది. ఎం కావాల, ఎం వేసుకునే వాళ్ళకి అసలు ఎస్ఏ చాలు. అంతా ఒరిజినల్.
స్మాల్ అంటే ఏంటంటే ఇది మనకి ఎక్సెల్ఏ సరిపోయింది.
డబల్ ఎక్సెల్ వాళ్ళకి ఎక్సెల్ సరిపోయిద్ది. ఎక్స్ అంతా చూడండి, ఎల్ సైజ్ అంత పెద్ద సైజ్ ఉంది అంత.
అంటే మనకి వచ్చేసరికి బ్రాండెడ్లో కాబట్టి ఎల్ఏ 42 XL అంత ఉంది. అది చెప్తున్నారనమాట.
కలర్స్ ఉన్నాయి దీనిలో, ఫుల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, full colour chart.
10-20 colours ఉన్నాయి.
Okay, M to double XL అనమాట.
M to double XL ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కలర్స్.
సో ఇంకా మనకి అంటే ఇంకా ఉన్నాయండి. మనం ఏంటంటే కొన్ని కొన్ని అయితే మీకు షేర్ చేస్తున్నాము. అంటే ఇన్ఫర్మేషన్ కోసం ఇలాంటి ఇలాంటి కలెక్షన్ ఉంటుంది, ఇలాంటి ఇలాంటి ప్రైజెస్లో మీకు దొరుకుతుంది అని మనమైతే షేర్ చేస్తున్నాం అనమాట.
ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ ఇస్తాం, అవైలబుల్ ఉంది.
కలర్స్ అయితే అవే ఇంకా ఉన్నాయి.
ఒకవేళ ఈ కలర్ నచ్చలేదంటే ఇంకా కలర్స్ కావాలంటే మెసేజ్ చేస్తే అది పిక్ పెడతాం. ఒక లేయర్గా నేను ఒక పిక్ పెట్టేస్తా, దానిలో ఏ సెలెక్షన్ అయితే మీకు ఇచ్చేస్తాం.
ఆహా, పిక్ కూడా. ఓకే అండి. ఎంత పడుతుందండి ప్రైస్?
299
299 umbrella. And మనకి ఇంతవరకు medium to 2XL size బ్రాండెడ్లో అనమాట.
umbrella full frock size కూడా వస్తుంది దీనికి.
జస్ట్ 299 రూపాయలు ఓన్లీ అండి. నేను ఏంటంటే ఒక 10 కలర్స్ అనేది మనం షేర్ చేసాం. ఇలా కాదు, మీకు ఇంకా కలర్స్ కావాలి అంటే మీకు లైన్ అనేది పిక్ పెడతానని కూడా చెప్తున్నారనమాట.
ఇప్పుడే అలా ఉంది కదా, లైన్లో పిక్ పెట్టేస్తా, ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇస్తాం.
ఇలా లైన్స్ ఉంటాయి కదండి, పిక్ పెడితే వాళ్ళు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా అండి.
ఓకే, నైటీ కూడా పెట్టాం, ఇది స్టార్ట్ చేసాం.
కలెక్షన్ నైటీల కలెక్షన్. అవునా?
ఇదిగో సైజ్ చూసుకోండి, ఫుల్ సైజ్ వస్తాయి.
బా సైజ్.
అది కూడా కాదు, మీ నుంచి ఉంటే కింద లాంగ్ వరకు వస్తాయి, ఇక్కడ వచ్చే నైటీ కాదు, ఫుల్ లాంగ్ వస్తాయి. Pure cotton Colour.
pure.
ఇది అంతా కలంకారీ జైపూర్ నైటీ.
అవును అవును అవును, చాలా హెవీ క్వాలిటీ ఉంది.
ఇదంటే జైపూర్ నైటీ, హెవీ క్వాలిటీ. మీకు దీనిలో కలర్ పోతే exchange, full guaranteed item, full guarantee.
Full guaranteed.
Stock ఉన్నాయి మీకు. మదర్ నైటీ ఉన్నాయి, ఫుల్ జమ్మూ నైటీ కావాలంటే జమ్మూ ఉన్నాయి. మళ్ళీ ఫ్రాక్ మోడల్స్, చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా?
ఇవి ఎంత మోడల్స్ చాలా ఉన్నాయి.
ఫ్రాక్ నైటీ ఒకటి ఓపెన్ చేద్దామా?
ఫ్రాక్ చేద్దాం. ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూడండి,
Super super super.
ఇది frock night.
Frock nighty super అసలు. చాలా చాలా బాగున్నాయి. వీటిలో మనకి ఎన్ని రకాలు ఉన్నాయనేది మనం అయితే కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట.
చాలా రకాలు ఉన్నాయి. రకాలైతే చాలా ఉన్నాయి, ఒకటే రకాలు కాదు, చాలా రకాలు ఉన్నాయి.
ఓకే, ఫీడింగ్ కూడా ఉన్నాయి.
ఫీడింగ్స్ నైటీ కూడా ఉన్నాయి, ఫీడింగ్ కూడా.
ఎంత పడతాయి?
ఇవి మా 299, 299 guarantee with heavy quality.
299. ఎందుకంటే ఇవి చాలా heavy quality, colour పోయేది అండ్ షింక్ అయ్యేది కాదు.
ఏమవ్వదు ఏమవ్వదు, కలర్ అలర్ అయితే అస్సలు పోదు మీకు.
ఓకే,
కలర్ పోతే ఎక్స్చేంజ్ ఇంకోటి ఇస్తాను, ఎక్స్చేంజ్ ఉంది.
ఎక్స్చేంజ్ అవకాశం కూడా ఉందన్నమాట. మదర్ నైటీస్ ఉన్నాయి, కలంకారీ నైటీస్ ఉన్నాయి, ఫ్రాక్ నైటీస్ ఉన్నాయి అండ్ నార్మల్ బటన్ నైటీస్ ఉన్నాయి.
క్వాలిటీ అయితే చాలా నంబర్ 1.
నెంబర్ 1గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా అండి.
ఓకే, 2 pieces top with bottom,
2 piece sets with bottom అనమాట. అండ్ 2 పీస్ సెట్స్ అయితే చూడండి. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ ప్యూర్ కాటన్లో అనమాట.
pure cotton
అండ్ మనకి టాప్ వస్తుంది, బాటమ్ ఉంటుంది.
bottom వస్తుంది.
ఇవి సైజెస్ ఏమేమి ఉన్నాయి?
సైజ్ ఉన్నాయి మేడం మీకు M to double XL, M to double XL.
M to double XL. వీటిల్లో మనకి వచ్చరికి ఇలా లావెండర్, పింక్, అలానే మనకి వచ్చరికి లైట్ యాష్, గ్రే, పిస్తా గ్రీను,
ఇంకా 3, 4 XL కావాలంటే కలర్స్ ఎక్కువ లేవు, బట్ పింక్ అలా ఈ కలర్ ఎక్కువ ఉన్నాయి, పింక్ ఎక్కువ ఉన్నాయి.
లావెండర్, పింక్ ఎక్కువ ఉన్నాయి. 3XL, 4XL, 5XL రెడ్.
3XL కొంచెం red ఉన్నాయి.
అవి కూడా 2 పీస్ సెటేనా?
2 పీస్ అయితే ఓకే 250 only 250.
ఒక 2-3 చూపిద్దామా? ఇవి ఎంత పడతాయి price? 250. 2 Piece set and మనకి medium size, L size, XL size, 2XL size 250 rupees పడుతుంది.
ఇదిగోండి
మరి 3XL నుంచి 5XL same rate.
same rate 250, 250.
అప్పుడు ఇంకా మీడియం నుంచి 5XL వరకు 250 రూపీస్ ఓన్లీ అనమాట. 2 piece set big సైజెస్లో ఈ 3 colours మీకు ఎంత కావాలన్నా ఏ సైజులో కావాలన్నా ఇవ్వగలుగుతాము.
Big size, big size available. వీటిలో కావాలంటే 4 4 పీస్ అయినా ఉన్నాయి.
4 4 పీసెస్ అయినా ఉన్నాయి. 249 రూపీస్ ఓన్లీ అనమాట.
Okay,
ఓకే అండి. Umbrella
party wear item
party wear item
with dupatta, Roman silk
with మనకి రోమన్ సిల్క్ అనమాట. ఇదంతా కూడా చాలా హెవీ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లోపల లైనింగ్ అయితే ఉందండి, చూస్తున్నారు కదా, లైనింగ్ ఉంది.
lining ఉంది,
విత్ మనకి డిజిటల్ దుపట్టా వచ్చింది అనమాట.
లాంగ్ సైజ్ అంబ్రేలా full
అవును, digital dupatta and Kalamkari patch work, ఇదంతా కూడా patch work చాలా చాలా బాగుంది.
digital dupatta patch work చాలా బాగుంది మేడం చూడండి.
అవును, డిజిటల్ దుపట్టా ఎంత పడుతుందండి?
ఇది మీకు చాలా తక్కువ, 1000 రూపీస్ది 750 rupees only, just 750 rupees.
చాలా తక్కువ, just 750 rupees only. Dupatta open చేసి పెడదామా? విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి లైనింగ్ కూడా చూడండి, చాలా హెవీగా అయితే ఇచ్చేసారు.
పెడదాం. ఇదిగో 2 టైప్ డిజిటల్
డిజిటల్, అవునవును డిజిటల్ ఇది, అందుకే బ్యాక్ సైడ్ డిజైన్ అనేది దిగదనమాట. ఇలా అనమాట. Just 750 rupees only.
750 rupees.
Sizes ఏమేమి ఉన్నాయి?
సైజెస్ ఉన్నాయి M to double XL మొత్తం కట్ట
M to double XL. ఇది మనకి లుక్ వేసుకుంటే medium, large, XL, 2XL sizes అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి 750 rupees only with లైనింగ్తో హెవీ క్వాలిటీతో షేర్ చేసాము.
750 rupees ఉంది. దీనికి కలర్ ఏం ఖరాబ్ ఏమవ్వదు, అలాగే ఉంటుంది. రోమన్ సిల్క్ కదా.
రోమన్ సిల్క్ కాబట్టి.
బాగుంటది ఐటమ్. పార్టీ వేర్ లాగా, లాంగ్ ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు విత్ దుపట్టా.
ఓకే.
ఓకే.
లో బెనారసి దుపట్టా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో, చాలా బాగుంది. అండ్ దుపట్టా అయితే మాత్రం అండ్ రిలేటెడ్గా కాంబినేషన్ వచ్చేసరికి గ్రే కలర్ ఇచ్చారనమాట. కొంచెం ఇలా పైకి పట్టుకోండి. వీనెక్ వచ్చేసేసి ఫుల్ వర్క్ వచ్చి విత్ మనకి లైనింగ్ వచ్చింది, విత్ మనకి బాటము కాంట్రాస్ట్లో. ఓవరాల్గా పీస్ ఇదన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్ అయితే మాత్రం, సూపర్ ఉంది combination.
M to XL size.
XL వరకేనా? M to XL, M to
M to double XL.
M to double XL.
Double ప్రైస్ మీకు చాలా చాలా తక్కువ, 1000 ఇప్పుడే ₹750 ఉంది.
ఎంత ప్రైస్? Only just 750.
750.
Combination అయితే మామూలుగా లేదండి. Medium, large, XL, 2XL, ₹750 only అనమాట. Super super super. Next collection Christmas special అనమాట. అండ్ మనకి వచ్చేసరికి అసలు పర్ఫెక్ట్ సైజ్. అండ్ కింద వచ్చేసరికి మనకి వైట్ కి bottle green colour combination. And మనకి ప్యాచ్ వర్క్ అంతా కూడా కలీ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ డ్రెస్ అంతా కూడా మనకి కలీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి లైనింగ్ చూడండి కింద వరకు ఇచ్చారు. నెక్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ వచ్చేసేసి అండ్ నెక్ కి డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ కి డిజైన్ వచ్చింది అనమాట. ఇందులో స్పెషల్ ఏంటంటే దుపట్టా, బాటము. ఇది టాప్ కూడా మనం ఒకసారి పెట్టి దుపట్టా చూపిద్దాము.
దుపట్టా.
బాటమ్, దుపట్టా చాలా స్పెషల్ ఉంది. ఈ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి దుపట్టా వచ్చిందనమాట. సో విచిత్ర పట్టులో మనకి వచ్చరికి దుపట్టా కట్ బార్డర్ చేశారు. చూసారు కదా, ఇలా కట్ బార్డర్ అయితే చేశారు. మధ్యలో కూడా మనకి ఇలా మొత్తం అంతా దుపట్టాకు వర్క్ వచ్చింది. ఒకసారి పెట్టి చూపిస్తాం చూడండి. దుపట్టా పెడదామా? ఇది క్రిస్టమస్ స్పెషల్ అండి.
త్రీ కలర్స్ వస్తాయి దీనిలో, త్రీ కలర్ ఉంది.
ఓకే, త్రీ కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
వైట్, బాటిల్ గ్రీన్, ఇంకో కలర్ ఏంటి?
మీకు ఈ కలర్ ఒకటి వస్తుంది, ఇది ఒకటి వస్తుంది. కలర్స్ చాలా నంబర్ వన్.
ఇది చున్నీ లోపు ఇట్లా జస్ట్ ఓపెన్ చేద్దాం. త్రీ పీస్ సెట్, బాటమ్ కూడా ఉంది అన్నిటికీ. ఈ కలర్కి ఇదనమాట.
పింక్ వస్తుంది.
Lemon yellow, lavender, brinjal colour. M to double XL.
M to double.
Medium, large, XL, 2XL sizes. A colour కావాలంటే ఆ కలర్.
చాలా లిమిటెడ్, చాలా లిమిటెడ్ స్టాక్. ఇది 2 డేస్ లో ఇంకా ఫినిష్. ఈ రోజే వచ్చింది, ఇంక 2 రోజుల్లో ఖతం.
ఖతం అయిపోయింది. మరి ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది 899.
₹899 only అనమాట. అండ్ సింగిల్ ఎవరైనా ఏదైనా తీసుకోవచ్చు. మూడు కూడా కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి ఈ కలర్ చూడండి, ఈ కాంబినేషన్ ఎంత బాగుందో. అలానే ఈ కలర్ కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ₹899 only అనమాట. సూపర్.
ఇదిగోండి party wear.
Party wear. And మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ షరారా అనమాట. చూస్తున్నారు కదా, అండ్ బ్యూటిఫుల్ షరారా అనమాట. చాలా బాగుంది. అండ్ జార్జెట్ అండ్ మనకి లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి సైడ్ ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ వస్తుంది అనమాట.
దుపట్టా.
దుపట్టాకు కూడా మనకి బార్డర్ వర్క్ అయితే వస్తుంది.
ప్యాంట్.
And bottom. Okay,
Size వస్తాయి మీది M to double XL వరకు ఉన్నాయి.
M to double XL, medium, large, XL, 2XL సైజెస్లో ఈ పీస్ అయితే అవైలబిలిటీ.
M to double XL.
ఇంకా ఏమైనా కలర్స్ ఉన్నాయండి?
Colours ఉన్నాయి. ఇదిగోండి, అంత బాగున్నాయి కలర్. ఇదిగో కలర్,
ఎల్లో ఉంది అండ్ థిక్ పర్పుల్ కలర్ ఉంది.
కలర్స్ అంత బాగుంది.
మిర్రర్స్ మెరుస్తున్నాయి. మంచి party wear item.
Party wear item.
And peacock blue, నెమలికంఠం కలరు.
ఇదిగో కలర్,
అండ్ ఓవరాల్గా 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
ఇదిగో
అండ్ మనకి సైజ్ వచ్చేసరికి medium, large, XL, 2XL size వేసుకుంటే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఇదిగోండి కలర్స్ అన్ని ఇక్కడ మనకి సైడ్ కూడా ఇచ్చేసారు. అండ్ పీస్ అయితే లాంగ్ లుకింగ్కి అండ్ సూపర్ మంచి పార్టీ వేరు.
లాంగ్ వస్తాయి, సూపర్ పార్టీ వేర్ ఐటమ్ ఇది మేడం.
ఎంత పడుతుందండి?
మామూలు అయితే బయట ఎక్కడైనా తీసుకుంటే మీకు 1500 తక్కువ ఎవరు. మా దగ్గర 850 రూపీసే ఉంది.
Just 850 rupees only, కేవలం 850.
850 rupees only. 850 rupees మీకు Wholesale rate ఇవన్నీ, హోల్సేల్.
Super super. ఓకే, చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి,
Cot set.
Card సెట్టా?
Cot set చాలా చూసారు. ఇది చూడండి, ఐటమ్ చూడండి, దానికి గేర్ చూడండి.
చాలా హెవీ ఉంది, చాలా చాలా హెవీ ఉంది గెరా అయితే మాత్రం.
ఇదిగోండి విత్ కాలర్.
విత్ కాలర్ అనమాట.
ఇదిగో చూడండి ఐటమ్ చూడండి, ఇది చూడండి
ఓకే,
ఎంత హ్యాండ్ వర్క్ with collar.
అవును, అంత నెక్కి.
And most important pant చూడండి, టూ సైడ్ వస్తుంది ఇది, same work two side.
ఆహా, సేమ్ ఈ వర్క్ అంతా 2 sides with మనకి లోపల అంతా కూడా స్ట్రెచ్ అవుతూ ఉంది.
ఇదంతా స్ట్రెచబుల్ ఐటమ్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
ప్రజెంట్ కలర్స్ మీకు party cards
అంటే party wear card set అనమాట. అంటే కార్డ్ సెట్లో కూడా మనకి హెవీ లుక్ వచ్చింది.
heavy look వచ్చింది మీకు, సేమ్ కలర్ వస్తుంది.
పార్టీ వేర్ అనమాట కార్డ్ సెట్స్లో కూడా.
ఇదిగోండి M to double XL
సైజెస్ అండి medium, large, XL, 2XL అనమాట.
అవును సైజ్ వస్తుంది గ్రీన్ కలర్లో.
ఓకే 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 అండి. ఇదంతా కూడా మనకు వచ్చరికి పర్ల్స్తో అండ్ మనకు వచ్చరికి థ్రెడ్తో ఫిల్ చేసేసారు. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మేడం మీకు వచ్చేసిద్ది 850 rupees, just 850.
850 rupees only. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. విత్ మనకు వచ్చరికి ఇదిగోండి లైనింగ్ అవైలబిలిటీలో ఉంది. వీటిలో ఏమైనా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ మ్యామ్ దీనికి ఇవే వస్తాయి, same combo item, same combo item.
చిలక పచ్చ colour, combo item, చిలక పచ్చ colour.
చిక్కు 2XL 850 rupees చూడండి.
అండ్ మనకి medium to 2XL 850 rupees only. Okay, next collection అండి. అండ్ డిజిటల్ అనమాట అంతా కూడా. అండ్ ప్యూర్ ఆర్గంజా మీద మనకు వచ్చరికి ఇన్నర్ అంతా కూడా మనకి డిజిటల్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చేసారు డిజిటల్. అండ్ పైన కూడా మనకి ఆర్గంజా మీద అంతా కూడా ప్లెయిన్ కాకుండా అంత ఫుల్ ఆల్ ఓవర్ మనకైతే వర్క్ అయితే వచ్చేసింది. అండ్ టాప్ అంతా కూడా కంప్లీట్ ఎక్స్క్లూజివ్గా ఉందండి. మంచి పింక్ కలరు, అసలు దుపట్టా కూడా ఆర్గంజా దుపట్టా.
దుపట్టా
ఇదన్నమాట లుక్.
సూపర్గా ఉంది పీస్ అయితే మాత్రం, చాలా extraordinary cool and classy.
pant
ఈ రేట్లకైతే బయట ఎక్కడైతే మనకి పాసిబుల్ అవ్వండి. కంప్లీట్గా మనకి వీరిస్తున్న ప్రైస్ కానీ వీళ్ళు చూపిస్తున్న కలెక్షన్ కానీ మనకి కంప్లీట్ హోల్సేల్గా, అసలు హోల్సేల్ కన్నా కూడా తక్కువ కనిపిస్తుంది. పైగా మీరు సింగిల్ తీసుకోవచ్చు, మీకు వీడియో కాల్ ఫొటోస్ పెట్టే అవకాశం ఉంది. ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అండి, కంప్లీట్ నెక్ వరకు all over thread Work అనమాట.
neck work.
చాలా బ్యూటిఫుల్గా ఉంది పర్ల్స్తో. విత్ ఫస్ట్ ఈ కలర్తో మనం టెంప్ట్ అయిపోవచ్చు. మంచి pink colour,
ఈ కలెక్షన్ అంతా బాగుంది, అందుకనే same colour
medium large XL 2XL.
XL XL 2XL చూడండి.
ఎంత పడుతుందండి?
999.
999 rupees only. Complete party wear look and మనకి 999 రూపీస్ ఓన్లీ అనమాట. సింగిల్ కూడా.
చాలా నంబర్ 1 ఐటమ్ ఉంది మేడం, చాలా చాలా నంబర్ 1.
అవునవును
ఆ ప్రైస్కి మీరు అసలు తీసుకోవచ్చు.
అవును, ఈ ప్రైస్కి అయితే అసలు చాలా చాలా heavy heavy fabric and design.
ఈ ప్రైస్కి అయితే fabric Design
And Ekta fashions అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. 133 shop number.
133. Christmas special
Christmas, మళ్ళీ క్రిస్టమస్ స్పెషల్ అనమాట. చూడండి కిందంతా కూడా మనకి ఎంత బాగుందో బ్యూటిఫుల్ బార్డర్. అలానే మనకి వచ్చేసరికి నెక్ అంతా కూడా మనకి ఇలా లేయర్ వచ్చేసేసి అండ్ మనకి అక్కడక్కడ బుటా వచ్చింది.
hands కూడా వస్తుంది బుట్ట.
అండ్ హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. Okay, white special, white with మనకి కాంబినేషన్ వచ్చేసరికి దుపట్టా పిస్తా గ్రీను.
దుపట్టా, ఇది దుపట్టా.
చాలా కూల్గా ఉంది కలర్ అయితే మాత్రం, వెరీ నైస్ కలర్.
ఇదిగోండి ప్యాంట్ చూడండి, చాలా హెవీ క్లాత్ with lining ఉంది.
బాటమ్ ఆల్సో చాలా హెవీ వచ్చింది. with బాటమ్కి కూడా లైనింగ్ ఉంది. అండ్ మనకి వచ్చరికి కాళ్ళ దగ్గర కూడా వర్క్ అయితే వచ్చింది అనమాట. Okay, pista green colour with మనకి వచ్చరికి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ మనకి క్లియర్గా సూపర్. ఎంత sizes?
Sizes ఉన్నాయి ma'am, M to XXL, 2XL.
Medium large XL 2XL. ఎంత పడుతుంది ప్రైస్?
₹799 only.
799 rupees only అనమాట. అండ్ మనకి white with pista green colour. And మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్, నెక్ వరకు, హ్యాండ్స్ వరకు ఆల్ ఓవర్ బుట్ట. అండ్ మనకి వచ్చేసరికి దుపట్టాకు కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. 799 రూపీస్ ఓన్లీ. ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు.
Size తీసుకోండి.
ఓకే, సేమ్ కలెక్షన్ అండి,
పార్టీ వేర్ ఐటమ్ ఇదిగో చూడండి, చూడండి sharara
party wear item. Okay, and georgette sharara with మనకి టాప్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి bottom
bottom dupatta.
crushed. Okay
Colours ఉన్నాయి దీనిలో మీకు ఫుల్గా colours వెళ్తాయి.
okay, white with pink. And వీటిలో ఏమేమి కలర్స్ ఉన్నాయి ఎన్ని మొత్తం అయితే మీకు ఓపెన్ పిక్ ఇస్తామన్నమాట. అండ్ స్కై బ్లూకి ఏమో navy blue colour. Okay,
ఇంకా కలర్స్ ఉన్నాయి.
సిల్వర్ విత్ మనకి వచ్చేసరికి కాంబినేషన్ మెరూన్ రెడ్.
ఇదిగో కలర్,
ఇది కూడా ఓపెన్ చేయమా? సో రామా గ్రీన్ విత్ ఆ కలర్ చూపించండి.
ఏ కలర్?
ఈ రెండు కవర్ అయింది, అది కవర్ అవ్వలేదు ఇంకా. గ్రీన్ కలర్కి ఓకే బాటమ్,
బాటమ్ ఇదిగో
ఓకే మెహందీ షేడు.
మెహందీ సెట్
ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి? ఇవి కూడా ఉన్నాయి.
ఇదిగో.
ఓకే,
చాలా పేరు.
JOY'S TRENDS. So మనకి వచ్చరికి సిల్వర్ కలర్ అండ్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్.
ఒకవేళ కలర్ గురించి కన్ఫ్యూజన్ ఉంటే పిక్ పెడతాం. అలా లేయర్ గా ఇందాక చెప్పాముగా నేను, లేయర్ గా పిక్ పెడతాం. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
ఎంత పడుతుందండి?
రేట్ చాలా తక్కువ మా, 799.
జస్ట్ 799.
799 జస్ట్.
అన్నిటికీ దుపట్టాలు వస్తాయి.
అన్నిటికీ దుపట్టా, 3 పీస్.
3 పీస్.
ఇదిగో కలర్స్ ఉన్నాయి. వైట్ లో ఫుల్, వీటిలో ఈ కలర్ లో, ఇది మళ్ళీ వైట్.
ఓకే.
ఇంకా కలర్స్ ఉన్నాయి.
జస్ట్ 799 రూపీస్ ఓన్లీ అనమాట.
799.
సైజెస్?
సైజెస్ వస్తాయి మీకు L to XXL ఉన్నాయి.
M, L, XL, 2XL.
2XL.
Okay.
చూడండి, 3 piece
So border అంతా కూడా మనకు వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్ మీద వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్ అంతా అండ్ మనకి హ్యాండ్స్కి అలానే చాలా బాగా ఇచ్చేసారు విత్ మనకి లైనింగ్ అనమాట. అండ్ చూడండి ఎంత బాగుందో, different sea blue colour. And next వచ్చేసరికి bottom,
bottom with lining.
With bottom కూడా లైనింగ్ అనమాట.
హైలైట్ చున్నీ చూడండి.
ఈ కలరా?
దుపట్టా బార్డర్ కలర్ వచ్చేసి
ఈ కలర్ ఇచ్చారా? బార్డర్ కలర్ వచ్చిందా? చాలా బాగుంది దుపట్టా, కృష్ణ బ్లూ. అసలు ఈ కలరు కొంచెం rare, different Different colour అసలు.
different colour.
ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇంకో కలర్ ఉంది, ఇదిగో చూడండి.
కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది ఇంకో
గ్రే కలరు విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అనమాట. విత్ మనకి ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. And bottom and maroon dupatta. Sizes ఏమేమి ఉన్నాయి?
M to XXL.
రెండిట్లో కూడా మనకి medium, large, XL, 2XL sizes.
ఇదిగోండి చూడు,
Super super super. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎంత పడుతుంది ప్రైస్?
ఇది మీకు వచ్చేసి 900.
900 rupees, 899 rupees.
900.
And A size అయినా తీసుకోవచ్చు.
ఏ సైజ్ అయినా.
అండ్ రెండు కలర్స్, రెండు కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఇదో Colours
Okay okay, super.
3 pieces
3 piece సెట్టా? భలే ఉంది ఫ్యాబ్రిక్, చాలా షైన్ అవుతుంది. బ్యూటిఫుల్ లావెండర్ అనమాట. అసలు చాలా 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 బాగుంది, ప్లెజెంట్గా ఉంది కలర్ అయితే మాత్రం.
ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తాయి దీనిలో చూడండి.
సూపర్ ఉంది.
సైజ్ ఉన్నాయి M to XXXL వరకు దీనిలో.
3XL size. ఒకసారి దుపట్టా ఓపెన్ చేసి డ్రెస్ బ్యాక్ సైడ్ పట్టుకోరా. M to 3XL size.
3XL, M to 3XL. ఇదిగోండి
నిజంగా క్లాస్గా ఉంది, వెరీ వెరీ క్లాసీగా ఉందండి డిజైన్ అయితే మాత్రం. M to 3XL size and beautiful మనకి సిల్వర్ వర్క్ అండ్ షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ అంతా.
3XL size,
నేను ఎంత చెప్పినా తక్కువేనండి. ఇదిగోండి షైనింగ్ అనేది మీకు పట్టుకుంటే అర్థమవుతుంది చూడండి, చాలా షైన్ అవుతుంది. అండ్ మనకి బాటమ్ కూడా వచ్చింది సేమ్ కలర్లో. మనకి medium, large, XL, 2XL, 3XL కూడా ఉంది.
3XL
and price వచ్చేసరికి 999 రూపీస్ పడుతుంది.
999.
సూపర్ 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 రండి.
చూడండి 3 పీసెస్ హ్యాండ్ వర్క్ అయితే ఇదిగో చూడండి, ఇది ఓపెన్ చేయండి.
3 పీస్ సెట్ ఇవన్నీ.
3 piece.
Sizes ఏమేమి ఉంటాయి?
M to double XL.
M to double XL.
M to double XL. చూడండి colour item, different different colours వస్తాయి మీకు. ఇదిగోండి, మొత్తం hand work. ఇదిగోండి, M to double X.
M to double XL. ఎంత పడతాయి?
ఓపెన్ చేస్తున్నాం వన్ పీస్ రేట్.
సో కొన్ని పీసెస్ మీకోసం ఓపెన్ పిక్ అనమాట.
ఇదిగో చూడండి,
ఎలా ఉంటాయి ఏంటనేది కంప్లీట్ పార్టీ వేరు.
ఇదిగో చూడండి, ఇది ప్యాంట్, దుపట్టా చూడండి. ఇదిగోండి,
ఓకే.
ఇది దుపట్టా వస్తుంది.
నెక్కు వర్క్ ఒకసారి చూపించరా?
ఇదిగోండి నెక్ వర్క్
ఓకే.
చాలా బాగుంటుంది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అనమాట. M to double XL sizes అనమాట. అండ్ ఇవి ఎంత పడతాయి రేటు?
ఇదిగో 799.
799.
ఏదైనా తీసుకోండి, దాంట్లో 799
ఫుల్ స్టాక్ ఉందన్నమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది.
అవైలబుల్ ఉంది ఫుల్. డైరెక్ట్ చూడండి,
భలే ఉంది.
చూడండి,
ఓపెన్ చేస్తే అన్నీ సూపర్గా ఉన్నాయి.
చూడండి, ఐటమ్ మీకు చాలా నెంబర్ వన్ వస్తుంది. ఇదిగోండి,
కాంబినేషన్ భలే ఉంది. ఆలివ్ గ్రీన్కి పింక్ షేడ్.
ఇదిగో చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్, చాలా నంబర్ 750, 799, 799 ఉంది.
ఏదైనా 750, 799 rupees only అన్న. M to double XL sizes.
M to double XL ఉన్నాయి full.
Okay, full stock, full stock, full stock.
ఇదిగోండి.
మీరు ఒక్కసారి వీడియో కాల్ చేశారంటే మొత్తం చూపిస్తారు. Rekha fashions, Guntur Vaishnavi wholesale cloth market and shop number వచ్చేసరికి 133, మనకి బి బ్లాక్లో ఉంటుంది. ఫుల్ స్టాక్ అయితే ఉందండి. M to double XL 799లో party wear dresses అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే మాత్రం. తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి.